Law Social Media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం ఫార్టీ వన్ ఏ నోటీసు అనేది ఏ సమయంలో ఇస్తారు, అసలు ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది పోలీసు వారికి, అదేవిధంగా ఫార్టీ వన్ ఏ నోటీస్ని తీసుకునే సందర్భాల్లో ఏ రకమైనటువంటి ప్రొసీజర్ని ఫాలో అవ్వాలి అనేది తీసుకోబోతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి మీద సంబంధిత ఇన్ఫర్మేషన్ కనుక ఈరోజు మీరు తెలుసుకున్నట్టయితే మనం చేసేటటువంటి ఇటువంటి ఎపిసోడ్స్ మీకు మీ జీవితంలో ఏదో సందర్భంలో ఎదుర్కొంటున్నవే. దయచేసి ఇలాంటివి కనుక మీరు తెలుసుకోలేని పక్షంలో ఇలాంటి ఫార్టీ వన్ ఏ నోటీసులు వచ్చేటప్పుడు భయాందోళనకు గురయ్యే సందర్భాల్లో ఏ రకంగా మీరు స్పందించాలి, మీ ప్రతిస్పందన ఏంటి అనే దాన్ని ఈరోజు వివరించడం జరుగుతుంది. అయితే ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే ఏంటి అంటే ఒక వ్యక్తికి ఏదైతే కాంపౌండబుల్ అఫెన్సెస్లో మూడు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల లోపు ఉండేటటువంటి కేసుల్లో మేజిస్ట్రేట్ స్థాయి ఉండేటటువంటి న్యాయమూర్తులు ఎవరైతే ఉన్నారో వారు దీనికి సంబంధిత అంటే ఆ కోర్టుకు సంబంధించినటువంటి వాటిలో ఈ కేసులు ఎక్కువగా పోలీసు వారు ఫైల్ చేస్తూ ఉంటారు. అసలు పోలీసు వారు ఫైల్ చేసే ముందు ఏదైనా ఒక కంప్లైంట్ వచ్చిన తర్వాత దాని తలవ దానికి ఉండేటటువంటి పరిధి, దానికి ఉండే శిక్షలకు ఉండేటటువంటి స్థాయిని బట్టి, అంటే మూడు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల లోపు ఉండేటటువంటి శిక్షలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధిత ఉండేటటువంటి ఏదైతే ఫార్టీ వన్ ఏ నోటీస్ అంటే ఇత వీళ్ళు అరెస్ట్ చేయడానికి అవసరం లేనటువంటి వ్యక్తులు కాబట్టి వీరు ఖచ్చితంగా స్టేషన్కి వచ్చి అటెండ్ అయినట్టయితే సరిపోతుంది అని చెప్పేటటువంటి ఒక దీనిగా చెప్పొచ్చు ఫార్టీ వన్ ఏ నోటీస్. ఈ ఫార్టీ వన్ ఏ నోటీస్ ద్వారా పోలీస్ అధికారి తన విచక్షణ అధికారాలతో ఆ వ్యక్తుల్ని పోలీస్ స్టేషన్కి రమ్మని చెప్పి పిలిచేటటువంటి ఒక విధానం అది. దీంట్లో ఒక ఫిక్స్డ్ ఫార్మేట్ ఉంటుంది. ఫార్మేట్ ప్రకారం పోలీసులు ఫార్టీ వన్ ఏ నోటీస్ని ఎవరైతే నిందితులుగా మోపబడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఒక కంప్లైంట్ రాబడిన తర్వాత ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత ఆ ఎఫ్ఐఆర్ని బేస్ చేసుకొని ఎంతమంది నిందితులు ఉన్నారో వారందరికీ కూడా ఫార్టీ వన్ ఏ బెయిల్ సంబంధించి నోటీసులు ఇవ్వడం, దానిపైన పోలీసు వారు ఏ రకంగా స్పందించాలి ఏంటనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఫార్టీ వన్ ఏ నోటీస్ని ఎవరు ఎక్కడ ఏ రకంగా తీసుకోవాలి, అసలు పోలీస్ స్టేషన్లోనే ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకోవాలా, ఇక్కడ క్వశ్చన్ అది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చూస్తే కనుక Forty one A notice అనేది ఇప్పుడు బిఎన్ఎస్ఎస్ యాక్ట్లోని థర్టీ ఫైవ్ కింద మారింది. అయితే ఈ నోటీస్ ఏదైతే ఉందో ఆ నోటీస్ని కనుక తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి విషయం, పోలీసు వారు వీరు ఎవరైతే నేరస్తులుగా మోపబడినటువంటి వ్యక్తులు ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి ఇవ్వాలి. అది సరైనటువంటి ప్రొసీజరు. అంతేగాని పోలీసులు ఫోన్ చేశారనో భయపడో స్టేషన్లకు వెళ్ళి నోటీసులు తీసుకోవడం అనేది సరైనటువంటి విధానం కాదు. అంటే ఒక వ్యక్తి మీద నేరాన్ని మోపబడిన తర్వాత తనకు సంబంధిత వివరాలను పూర్తి స్థాయిలో ఇచ్చేటటువంటి వెసులుబాటు కలిగినటువంటి విధానం ఫార్టీ వన్ ఏలో. ఇది పోలీసులు తీసుకుంటారు. దానికి సంబంధిత ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్న తర్వాత, అంటే వారికి ఇచ్చిన తర్వాత, నోటీస్ ఇచ్చిన తర్వాత వారి వెనకాతల నోటీస్ వెనకాతల సంతకం తీసుకొని ఈ సో అండ్ సో టైంలోని మీరు ఫార్టీ వన్ ఏ Notice తీసుకున్నారు కనుక స్టేషన్కి వచ్చి మీరు మీ తరపున ఒక ఇద్దరు మీ తరపున సాక్ష్యాలుగా, అంటే మీ తరపు విట్నెస్లుగా పెట్టుకొని, షూరిటీ అంటాం మనం, అటువంటి షూరిటీ వాళ్ళని సాల్వెన్సీలుగా పెట్టుకొని, అంటే మీ తరపున బాధ్యత వహించే వాళ్ళు ఇద్దరిని పట్టుకొని రండి అని చెప్పి వారిని తీసుకొని రండి అని చెప్పి వెళ్ళిపోవడం జరుగుతుంది. అది ప్రొసీజరు. మీరు వెళ్ళేటప్పుడు షూరిటీస్ పట్టుకొని వెళ్ళడం, ప్రొసీజర్ చేయించుకోవడం అనేది జరుగుతుంది. వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, ఒక రెండు ఫోటోలు ఇవి పట్టుకొని వెళ్ళడం, ఎవరైతే షూరిటీ ఇస్తున్నటువంటి వ్యక్తులు ఇచ్చినట్టయితే అక్కడితో ప్రొసీజర్ అయిపోతుంది. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఫార్టీ వన్ ఏ Notice అనేది పోలీసులు ఎవరైతే నేరం ఆపాదించబడినటువంటి వ్యక్తి ఉన్నారో, ఎఫ్ఐఆర్లో ఉన్నటువంటి వ్యక్తి ఉన్నారో వారి ఇంటికి వెళ్ళి మాత్రమే ఇవ్వాలి. అంతేగాని ఎక్కడ పడితే అక్కడ రోడ్డు మీద ఇచ్చేయడం కానీ, లేదు అనుకుంటే స్టేషన్కి మీరు రండి, వచ్చిన తర్వాత మీకు నోటీసులు ఇస్తాము అని అనడం కానీ కరెక్ట్ అయినటువంటి విధానం కాదు. పోలీస్ చట్టాల్లో కూడా ఫార్టీ వన్ ఏకి చాలా స్పష్టమైనటువంటి విధి విధానాలు ఉన్నాయి. ఇది ఏ రకంగా ఇవ్వాలి, ఏ టైం నుండి ఏ టైం వరకు ఇవ్వాలి, అంటే ఉదయం నుండి సాయంత్రం ఏ టైంలోపు ఇవ్వాలి, లేడీస్కి నోటీసులు ఇచ్చేటప్పుడు ఏ ఏ రకమైనటువంటి సిస్టమ్స్ ఫాలో అవ్వాలి అనేవి కూడా చాలా స్పష్టంగా ఇందులో ఉంటాయి. కాబట్టి ఫార్టీ వన్ ఏకి సంబంధించి అంటే ఏదైతే స్టేషన్లో కేసులు పడిన తర్వాత వెంటనే ఫార్టీ వన్ అనగానే మీరు పరిగెట్టిపోయి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు పోలీస్ స్టేషన్కి. మీ హక్కు ఫార్టీ వన్ ఏ ఏ కేసు కింద ఫైల్ చేశారు అనే దాని వివరాలతో కూడినటువంటి నోటీసుని తీసుకోవడం, వివరాలన్నీ సక్రమంగా ఉన్నాయో లేవో చెక్ చేసుకోవడం, నోటీస్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు పోలీసులు ఇచ్చినటువంటి సమయానికి షూరిటీలను పట్టుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో సబ్మిట్ చేయడం, వారికి సహకరించడం అలాంటివి చేయాలని చెప్పి, దేనికి కూడా అరెస్టులకు కూడా భయపడొద్దు. మీ తాలూకు రైట్స్ మీకు ఉంటాయి. అలాంటి సందర్భాల్లో పోలీసులకి వారికి ఉండేటటువంటి విచక్షణ అధికారాలు ఉంటాయి కాబట్టి ఎటువంటి డీవియేషన్స్కి వెళ్లకుండా మీరు ఇలాంటి ప్రొసీజర్ని సక్రమమైనటువంటి మార్గంలో నిర్వహించుకుంటే సరిపోతుంది. పోలీసులతో గొడవలు పడడం కానీ లేదు ఇతరత్ర చేస్తే ఖచ్చితంగా ఫార్టీ వన్ ఏ Notice ఇచ్చినటువంటి పోలీస్ ఆఫీసర్ వారు ఎవరైతే ఉంటారో ఆ స్టేషన్ ఆఫీసర్ ఎస్హెచ్ఓ మిమ్మల్ని కస్టడీలో తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉంది. కారణం ఏంటంటే మీ స్థాయిని మించి మీరు ప్రవర్తించేటప్పుడు, మీ పరిమితులు దాటి మీరు ప్రవర్తించేటప్పుడు ఖచ్చితంగా అలాంటి సందర్భాల్లో అరెస్టులు అనేవి తప్పవు. ఫార్టీ వన్ ఇచ్చినప్పటికి, ఎందుకంటే వాళ్ళు సాటిస్ఫై అవ్వాలి. ఎస్హెచ్ఓ గారు మీరు చెప్తున్న ప్రతి పాయింట్ని సాటిస్ఫై అవ్వాల్సినటువంటి విధానం ఉంది. కాబట్టి పోలీసు వారికి సహకరిస్తూనే మీ రైట్స్ని మీరు కాపాడుకోవాలని చెప్పి తెలియజేస్తూ మరి ఒక మంచి ఎపిసోడ్లో మనం కలుద్దాం. మీకేమైనా ఇలాంటి సమాచారాలు మాకు కావాలి అనుకుంటే కనుక మనకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా మీకు ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరొక మంచి ఎపిసోడ్లో కలుద్దాం. అందరికి సెలవు. నమస్కారం.